నేను మరొక విశేషాన్ని కూడా ఈ సందర్భంగా చెప్పాలనుకుంటున్నాను. చాలా ఆశ్చర్యం, మొన్న ఇండియాకి పాకిస్తాన్కి మధ్య cricket మ్యాచ్ జరిగింది. ఈ cricket మ్యాచ్లో ఇండియా నెగ్గింది. చాలా కాలం క్రితమే ఇండియా వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు చాలామంది దీన్ని ఆటలు కూడా మానేశారు, యుద్ధం కూడా మొదలుపెట్టారు. గతంలో నాకు తెలిసినంత వరకు పాకిస్తాన్ ఆటగాళ్లకు, ఆస్ట్రేలియా ఆటగాళ్లకు, దక్షిణాఫ్రికా ఆటగాళ్లకు ఇక్కడ అభిమానులు ఉండేవారు. ఇక్కడ ఉన్నటువంటి ఆటగాళ్ళకి ప్రపంచంలో ఉండేది ఆట అది. It's just play, nothing else, it's sports. అది దాన్ని యుద్ధం స్థాయికి తీసుకెళ్లారు. ఎక్కడ దాకా తీసుకెళ్లారంటే, గతంలో మాకు బాగా గుర్తున్న ఈ జనరేషన్ తెలియకపోవచ్చు అనుకుంటున్నాను నేను, బొంబాయిలో ఉన్నటువంటి వాంఖడే స్టేడియంని పాకిస్తాన్ వాళ్ళు వచ్చి ఆడుతున్నారంటే ఆడడానికి వీలు లేకుండా మొత్తం తవ్వి, గుంతలు తవ్వి సర్వనాశనం చేశారు శివసేన వాళ్ళు. వాళ్ళు వీళ్ళు స్నేహితులే. అప్పుడు ఈ పని కనుక కాంగ్రెస్ వాళ్ళ హయాంలో కానీ మరొకళ్ళ హయాంలో జరిగి ఉంటే, అబ్బా మీకు దేశంలో నెత్తురు పట్టలేదు, దేశంలో ఇవన్నీ ఆ cricket ఆడేటువంటి 10-11 మంది వచ్చి ఇక్కడ ఉగ్రవాద చర్యలు చేసినట్టుగా, వాళ్ళకి మనం మర్యాద ఇచ్చినట్టుగా తీవ్రమైనటువంటి మాటలు వచ్చేవి. ఎవరైనా పాకిస్తాను దేశం దాని కూడా దాంది, అది మతోన్మాద దేశం, అది మతోన్మాద దేశం కాబట్టి అటువంటి దేశం ఉండడానికి వీలేదని నేను అనుకుంటున్నాను. నాకు అది అభ్యంతరం లేదు. దాని అర్థం అక్కడ ఉన్నటువంటి ఆటగాళ్ళని, సినిమా యాక్టర్లని, పాటగాళ్ళని వాళ్ళందరినీ అవమానించమని కాదు. నేను ఎవరిని అవమానించను, నేను ఆనందిస్తాను, ఆస్వాదిస్తాను. మేము మాకేం పోయింది? ఇన్నాళ్ళకి ఈ పాత చరిత్రను మర్చిపోయి చక్కగా ఇవాళ ఈ పార్టీ నాయకత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఈ cricket ఆడించినందుకు వారికి ధన్యవాదాలు చెప్తున్నాను. నేనేం చెప్తున్నానంటే, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అక్కడ పుల్వామాలో ఇంత జరిగింది అని చేత మీరు ఎందుకు ఆడిస్తున్నారని అభ్యంతరం వ్యక్తం చేశారు. వాళ్ళు లేకపోతే వాళ్ళ రోల్ మీరు ప్లే చేయొద్దు. ఎవడు ప్లే చేయక, ఆటలు వేరు, రాజకీయాలు వేరు, పాలిటిక్స్ వేరు, సినిమాలు వేరు, సంగీతం వేరు. ఎవరి దారి వాళ్ళు బతకనివ్వండి. ఆ దేశపు భావజాలంతో ఆ దేశంలో కుట్రలు చేసే వాళ్ళతో మీరు ఖచ్చితంగా ఏ రకమైనటువంటి చర్యలను తీసుకోండి, యుద్ధం కూడా చేయండి, నాకు అభ్యంతరం లేదు. కానీ ఈ ఆటల్ని బహిష్కరించకుండా చేసిన విధానం కరెక్ట్ అయినటువంటి విధానం. ఈ పని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, ప్రభుత్వంలో ఉన్నప్పుడు గుర్తుపెట్టుకుని మీరు చేయాలని నేను కోరుతున్నాను. ప్రతిపక్ష పార్టీ కూడా చెప్తున్నాను, ఇవన్నీ కూడా ప్రజల మనసులను విద్వేషపూరితం చేస్తున్నాయి. ఈ దేశంలో ఇంకా కూడా అన్ని మతాలకు సాంప్రదాయాలకు చెందిన వాళ్ళు బతకాలి మేము. ఈ సమస్యలు ఉన్నాయి. అంచేత ప్రజలను ఒకళ్ళ మీద ఒకళ్ళు రెచ్చగొట్టడానికి పాకిస్తాన్ని ఆటని తిట్టడమే దేశభక్తి, పాకిస్తాన్ ఓడిపోవాలని కోరుకోవడమే దేశభక్తి, ఇండియా నెగ్గాలని కోరుకోవడం ఏం అవసరం లేదు, ఏం అవసరం లేదు, ఏం అవసరం లేదు. ఎందుకంటే చాలామంది గొప్ప హాలీవుడ్ స్టార్స్ని మనం అభిమానిస్తాం, మైకేల్ జాక్సన్ అభిమానిస్తాం. దాని అర్థం మన అమెరికన్కి భక్తులు అని అర్థం కాదు.
మైకేల్ జాక్సన్ పాటకు మాత్రం అభిమానులు, ఏం కొంపలు మునిగిపోయినాయి? అందుచేత ఈ పిచ్చ తగ్గించుకుంటే నయము. మేము చాలా దశాబ్దాలుగా ఈ పాయింట్ చెప్తున్నాము, ఇప్పటికి కూడా వెళ్ళలేదు. అదృష్టవశాత్తు ఇవాళ పాలక పార్టీ వాళ్ళు మనవాళ్ళే అడుగుతాడనే అభిప్రాయంతో ఈ మంచి పని చేసినందుకు, పొరపాటున మంచి పని చేసినందుకు మీకు ధన్యవాదాలు చెప్తూ, పొరపాటున కాదు ఇప్పుడు అలవాటుగా ఈ మంచి పని చేయమని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.